mlc kavitha వ్యూహాలు ప్రధాన పార్టీలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కులగణన, బీసీ రిజర్వేషన్లతో మైలేజ్ సాధించాలని భావించిన వారికి కవిత కార్యాచరణ సమస్యగా మారుతోంది. కేసీఆర్కు రాసిన లేఖ బయటికి రావడంతో కవిత రాజకీయంగా చర్చల్లో నిలిచారు. ఇప్పుడు కవిత తాజా అస్త్రంతో అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా టార్గెట్ చేస్తున్నారు. ఈ నెల పదిహేడున కవిత రైలు రోకోకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నుంచి మద్దతు కోరారు. ఇదే సమయంలో ఢిల్లీ వేదికగా కవిత చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా వైరల్ అవుతున్నాయి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు brs mlc Kalvakuntla Kavitha BC అస్త్రం సంధించారు. ఢిల్లీ వేదికగా బీసీ రిజర్వేషన్లపై గలం విప్పారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలోనే బీసీ వ్యతిరేకత ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓబీసీలని చెప్పుకునే ప్రధాని నరేంద్ర మోదీకి ఆ వర్గాలకు న్యాయం చేసే అవకాశం లభించిందని చెబుతూనే తన డిమాండ్ వినిపించారు. ఆమోదం పొంది నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్రం ఆమోదించేలా చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. ఈ నెల పదిహేడున నిర్వహించబోయే రైలు రోకోలో భాగంగా ఒక్క రైలును కదలనివ్వబోమని, డెక్కన్ నుంచి ఢిల్లీ దాకా రైళ్లను రానిచ్చే ప్రసక్తే లేదని ఆమె మరీ తేల్చి చెప్పారు. సో రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి ప్రకారం రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి పెంచిన రిజర్వేషన్లు అమలు చేయొచ్చని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో జాగృతి పోటీలో ఉండదని, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులే ఉంటారని కవిత స్పష్టం చేశారు. ఇప్పటికే కవిత రైలు రోకోలో భాగస్వాములు కావాలంటూ లేఖలు కూడా రాశారు. కవిత డిమాండ్కు బీసీ సంఘాల నుంచి మద్దతు లభిస్తోంది. తెలంగాణలో తాము చేపట్టిన బీసీ కుల గణన సాహసోపేత నిర్ణయంగా రేవంత్ ప్రభుత్వం ప్రతి సందర్భంలో ప్రచారం చేసుకుంటుంది. ఈ సమయంలో కవిత బీసీ నినాదంతో చేపడుతున్న ఆందోళనలు ప్రభుత్వానికి ఒక సవాల్గా మారుతున్నాయి. రైలు రోకో ఒకరోజు మాత్రమే ఉంటుందని, ట్రైలర్ చూపించాలని, కాబట్టి ఒకరోజుకే పరిమితం చేస్తున్నామని కవిత చెప్పుకొచ్చారు. రిజర్వేషన్ బిల్లును కేంద్రం ఆమోదించకపోతే నిరవధిక రైలు రోకో చేపడతామని కూడా కవిత హెచ్చరించారు. దేశంలోని అనేక ప్రాంతాలకు వెళ్లి ఓబీసీల గురించి మాట్లాడే రాహుల్ గాంధీ తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్ కల్పనపైనే ఆదేశించాలని కవిత సూచించారు. తమిళనాడు మోడల్లో తెలంగాణలో రిజర్వేషన్లు అమలు చేయాలని కూడా ఆమె కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఇప్పుడు కవిత సంధించిన బీసీ అస్త్రంతో ఇటు కేంద్రం అటు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయబోతున్నాయన్నది ఆసక్తికరంగా మారుతోంది.